హాయ్ ఎవ్రీవన్, నేను మీ doctor Sharath, paediatrician and neonatologist from Jeevan Rohit women and child clinic, Kompally. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ పిల్లలకి సన్లైట్లో ఉంచాలా, ఉంచితే ఏ టైంలో ఉంచాలి, దాంతోపాటు దీనివల్ల ఏమైనా ఉపయోగాలు ఉన్నాయా, ఇవి మనం తెలుసుకుంటాము. సో నార్మల్గా త్రూ ఏజెస్ మనము మార్నింగ్ సన్ రైజ్ చూడడం అనేది మన హెల్త్తో రిలేటెడ్ అని చాలామంది చెప్తూ ఉంటారు. సూర్య నమస్కారాలు కానీ ఇవన్నీ కూడా మనకు అదే ఇండికేట్ చేస్తూ ఉంటాయి. సో ఈ సన్లైట్ ద్వారా మనకు చాలా ఉపయోగాలు ఉంటాయి. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఏంటంటే పిల్లల్లో అయితే వాళ్ళ సర్కేడియన్ రిథమ్స్, అంటే ఇప్పుడు ఎట్లయితే పక్షులు మార్నింగ్ రాగానే లేవడము, లేదంటే కోడ్లు మార్నింగ్ రాగానే కుయ్యడము, నైట్ కాగానే చీకటి కాగానే పడుకోవడం చేస్తాయో, ఇవి వాళ్ళ బ్రెయిన్లో కొన్ని హార్మోన్స్ వల్ల జరుగుతాయి అన్నట్టు. అంటే మనకు చీకటి రాగానే నిద్ర రావడము, వెలుతురు రాగానే మెలకు రావడం, మనం యాక్టివేట్ కావడం, మన బాడీలో ఎంజైమ్స్ అన్ని యాక్టివేట్ కావడం అనేది, ఇది మొత్తం రెగ్యులేట్ చేసేది మన బ్రెయిన్లో ఉండే పిట్యూటరీ అనే ఒక గ్లాండ్. సో దీని వెల్బీయింగ్కి అంటే దీంట్లో నుంచి మనకు రకరకాల హార్మోన్స్ ప్రాపర్ టైంలో అండ్ ప్రాపర్ ప్రపోర్షన్లో రిలీజ్ కావడం అనేది మనకు దీని గురించి ఇంపార్టెంట్. సో ఎప్పుడైతే పిల్లలు ఈ సన్లైట్కి ఎక్స్పోజ్ అవుతారో వాళ్ళల్లో ఓకే ఇది మార్నింగ్ టైమ్, దాని తర్వాత సన్సెట్, అంటే సన్సెట్ అయినప్పుడు మనం ఇంట్లో ఉన్నా కూడా కర్టెన్స్ వేసేయడము, లేదంటే బ్రైట్ లైట్స్ వేసుకోకపోవడం వల్ల వీళ్ళకి ఈ సర్కేడియన్ రిథమ్స్ అనేటివి సెట్ అవుతాయి. సో ఫస్ట్ ఇంపార్టెన్స్ అది. ఈ సర్కేడియన్ రిథమ్స్ వల్ల మన బాడీలో ఉన్న అన్ని హార్మోన్స్ ఇంక్లూడింగ్ గ్రోత్ హార్మోన్, పిల్లలు బరువు పెరగడానికి, పిల్లలకు ఆకలి కావడానికి, పిల్లల బిహేవియర్ నార్మల్గా ఉండడానికి, వీళ్ళ అరుగుదల శక్తి నార్మల్గా ఉండడానికి కూడా ఈ సన్ రైజింగ్ టైంలో మెల్కొని ఉండడం అనేది, లేదంటే పిల్లల్ని ఆ సన్ రైజ్కి ఆ లైట్కి ఎక్స్పోజ్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. రెండో విషయం వచ్చేసి మనకు vitamin d. Vitamin d అనేది సన్ విటమిన్ అని అంటాము. ఈ vitamin d మన బాడీలో కూడా సింథసైజ్ అవుతుంది, మనం బయట నుంచి ఫుడ్స్ ద్వారా కూడా మనం తీసుకుంటాము. మోస్ట్లీ మన బాడీలో సింథసైజ్ అయ్యేది మన ఫ్యాట్ ఏదైతే ఉంటుందో, స్కిన్ కింద ఉండే ఫ్యాట్, ఇది సన్లైట్కి ఎక్స్పోజ్ అయినప్పుడు దీంట్లో కొన్ని రకాల మార్పులు జరిగి ఇది vitamin d కింద మారుతుంది. ఈ vitamin d వెళ్ళి మన బోన్స్ని స్ట్రెంగ్తెన్ చేయడము, మన బ్రెయిన్ డెవలప్మెంట్కి హెల్ప్ చేయడము, మన గట్ ఫంక్షన్ అనేది నార్మల్గా ఉండడానికి హెల్ప్ చేయడము అనేది జరుగుతూ ఉంటుంది. సో ఇప్పుడు మోడర్న్ డేలో చూసుకున్నట్టయితే మనము మార్నింగ్ లేస్తే ఇంట్లోనే కూర్చోవడము, ఇంట్లోనే ఎక్సర్సైజ్ చేయడము, థ్రెడ్మిల్ మీద పరిగెత్తడము, మళ్ళీ కారులో ఆఫీస్కి వెళ్ళడము, లేదంటే పిల్లలైతే స్కూల్కి వెళ్ళడము, స్కూల్లో కూడా ఇండోర్గానే ఉండడము, గ్రౌండ్స్ ఎట్లన్నా ఉండవు కాబట్టి, మళ్ళీ అక్కడి నుంచి బస్సులో ఎక్కడము, ఇంటికి రావడం. సో ఇదే జరుగుతూ ఉంది. ఇక్కడెక్కడ సన్లైట్ ఎక్స్పోజర్ అనేది పిల్లలకి దొరకట్లేదు. సో వీళ్ళల్లో ఇండియన్ పాపులేషన్లో ఉమెన్స్ కానీ చిల్డ్రన్ కానీ are vitamin D deficient. So ఈ vitamin d అనేది చాలా వరకు తగ్గుతుంది. దీని గురించి ఎన్నో వేలు పెట్టి పరీక్షలు చేసుకొని ఇది ఉందా అది ఉందా అని లాస్ట్ vitamin d deficiency ఉంది అని కనుక్కోవడము జరుగుతూ ఉంది. సో మెయిన్గా చిన్న ఉన్నప్పటి నుంచి ఈ పిల్లల్ని సన్కి ఎక్స్పోజ్ చేయడము, దాంతోపాటు సన్లైట్లో ఉండాలి, లేదంటే సూర్య నమస్కారాలు లాంటివి చేసుకోవడము, మార్నింగ్ ఎక్సర్సైజెస్ నేర్పించడం వల్ల వీళ్ళకి everyday quantity of vitamin D అనేది వాళ్ళ బాడీలో ఉంటుంది. ఎట్ the same times మిగతా బాడీలో ఉన్న హార్మోనల్ యాక్టివిటీస్ కూడా నార్మలైజ్గా ఉంటాయి. దీంతో వీళ్ళ లైఫ్లో ఏదైతే సాధించాలనో దాన్ని ఫుల్ పొటెన్షియల్తోని వీళ్ళు వర్క్ చేయగలుగుతారు అండ్ ఫుల్ పొటెన్షియల్తోని వీళ్ళు సక్సెస్ఫుల్ లైఫ్ స్టైల్ని లీడ్ చేయగలుగుతారు. సో ఇది ఒకటి. ఇది కాకుండా vitamin d deficiency ఆల్రెడీ ఉంది, బయటకు వెళ్ళలేము అన్నప్పుడు vitamin d సప్లిమెంట్స్ అనేటివి మనం కంపల్సరీ తీసుకోవాలి. అండ్ vitamin d సప్లిమెంట్స్ అనేటివి ఇయర్లీ వన్స్ ఒకసారి ఇండోర్ ఉండే పిల్లలు కానివ్వచ్చు, పెద్దలు కానివ్వచ్చు, ఈ vitamin d సప్లిమెంట్స్ అనేటివి వాడడం వల్ల వాళ్ళ body and brain activity, life style ఇవన్నీ ప్రాపర్గా ఉండే అవకాశం ఉంటుంది. పుట్టిన పిల్లలకైతే ఈ విటమిన్ ఈ సన్లైట్కి ఎక్స్పోజ్ చేయడం వల్ల పచ్చకామెర్లు ఏదైతే పసిరికలు అని అంటామో జాండీస్, అది తగ్గించవచ్చు అని చాలామంది నమ్ముతారు. బట్ సైంటిఫికల్గా దానికి రిలేషన్ లేదు. నార్మల్గా మనం ఫోటోథెరపీ ఏదైతే పెడతామో ఆ ఫోటోథెరపీ అనేది ఒక పర్టికులర్ వేవ్ లెంత్లో ఉంటుంది. ఆ వేవ్ లెంత్ అంటే ఆ పర్టికులర్ లైట్స్ వాడి ఆ పర్టికులర్ వేవ్ లెంత్స్ ద్వారానే ఈ పసిరికలను అనేటివి మనం తగ్గించగలుగుతాం. దాంట్లో కూడా స్కిన్లో ఏదైతే పిగ్మెంట్ డిపాజిట్ అవుతుందో ఆ పిగ్మెంట్ ఐసోమరైజ్ చేస్తుంది అన్నట్టు. అంటే దాని స్ట్రక్చర్ అనేది కొంచెం మారి అది మూత్రంలో అండ్ మోషన్లో ఈజీగా ఎక్స్క్రీట్ అయ్యేటట్టు హెల్ప్ చేసి దాని ద్వారా ఈ జాండీస్ అనేది తగ్గుతుంది. సో సన్లైట్ మీరు బాత్ చేయడం మనకు మంచిది పిల్లల్ని. బట్ పుట్టిన పిల్లల్ని మీరు డైరెక్ట్ సన్లైట్లో పెట్టేటప్పుడు I cover అనేది కంపల్సరీ చేసుకోవాలి. లేదు అంటే వాళ్ళకి కార్నియల్ అల్సర్స్, I disturbances వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇలాంటి ఇంకా మంచి ఇన్ఫర్మేషన్ కోసము హిట్ టీవీని ఫాలో చేయండి. Thank you.